Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే అవని ప్రమాదంలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ని కాపాడి తన కుటుంబానికి దగ్గర కాబోతుంది. ఇక పార్వతికైతే అవని గొప్పతనం గురించి తెలుసుకోబోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అవని కోసం దయాకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ రోజు ఆఫీస్లో ఇక అక్షయ్కు జరిగిన సంఘటన గురించి అక్షయ్ ఇంటికి వచ్చి చెప్తాడు కదా రాజేంద్ర ప్రసాద్కి పార్వతికి. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఖచ్చితంగా ఆ రోజు ఇక నిన్ను మెట్ల నుండి నెట్టివేసింది అవని కాదేమో అని నాకు అనిపిస్తుందమ్మా అని ఇక అక్షయ్ అయితే ఈరోజు పార్వతితో అంటూ ఉంటాడు కదా. ఇక దాని గురించే అవనితో మాట్లాడడానికి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే దయాకర్ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా అవని ఇక మామయ్యకు నిజం చెప్తుంది. మామయ్య ఖచ్చితంగా ఈ అవనిని ఇంటికి తీసుకొస్తాడు. ఈ అక్షయ్ బావకి ఇలా అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా దీని గురించి తెలుసుకుంటారు అని ఇక పల్లవి పల్లవి వాళ్ళ నాన్న అయితే దయాకర్ ఇంటికి వస్తున్న రాజేంద్రకైతే యాక్సిడెంట్ చేయాలని ఇక ప్లాన్ వేస్తారు. అప్పుడే ఇక చాలా స్పీడ్గా రాజేంద్ర ప్రసాద్ అయితే వస్తూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే రాజేంద్ర ప్రసాద్ కార్ నెంబర్ చెప్పి కొంతమందినైతే ఆ కార్కి ఇలా యాక్సిడెంట్ చేయండి, ఇక ఆ కార్లో ఉన్న మనిషి బ్రతకడానికి వీల్లేదు అని ఇక చక్రధర్ అయితే కొంతమందికి డబ్బిచ్చి ఇక కార్ని ఇలా ఢీకొనమని చెప్తాడు. అప్పుడే ఇక వాళ్ళైతే డబ్బు కోసం సరే అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ కార్ని ఫాలో అవుతూ ఉంటారు. ఇక ఒక కారు వెనుక నుండి మరొక కారు ఇలా ముందు నుండి వస్తూ ఇక రాజేంద్ర ప్రసాద్ కార్కి అయితే ఢీకొంటాయి. అప్పుడే ఇక అక్కడ నుండి కింద పడిపోతాడు కార్లో నుండి రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇక తలకు పెద్ద గాయం తగిలి చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. ఇక ఇతని పని అయిపోయినట్టే అని ఇక వాళ్ళైతే రాజేంద్ర ప్రసాద్ కార్కి యాక్సిడెంట్ చేసి ఇక తొందరగా పారిపోతూ ఉంటారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత చక్రధర్కి ఫోన్ చేసి మీరు చెప్పినట్టే చేశాం సార్, ఇక అతను కార్ నుండి కింద పడిపోయాడు, చాలా బ్లడ్ కూడా పోతూ ఉంది, ఇక తనను కాపాడడానికి ఎవ్వరు కూడా దగ్గరికి కూడా రావటం లేదు, ఇక అతని పని అయిపోయినట్టే అని ఇక వాళ్ళైతే చక్రధర్ పల్లవికి ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. లేకుంటే ఈ రాజేంద్ర ప్రసాద్ వెళ్ళి అవనిని ఇంటికి తీసుకురావాలని చూస్తాడా, ఇక అవని గురించి నిజం తెలుసుకొని ఇలా చెయ్యాలని ఈ రాజేంద్ర ప్రసాద్ ఆలోచిస్తున్నాడు, అందుకే ఈరోజు వీడి పని అయిపోయింది అని ఇక పల్లవి పల్లవి వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు రాజేంద్ర ప్రసాద్కి యాక్సిడెంట్ చేసి. అప్పుడే ఇక అవని అయితే దయాకర్ ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా గుంపులు గుంపులు గుంపులుగా రోడ్డు మీద రాజేంద్ర ప్రసాద్ చుట్టూ ఉంటారు. కానీ అసలు ఏమైంది అని ఇక ఎవ్వరు కూడా రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి తనను హాస్పిటల్కి తీసుకెళ్లాలని ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. ఏమైనా దూరం నుండి రాజేంద్ర ప్రసాద్ను చూసి అయ్యో పాపం అనేవాళ్లే కానీ దగ్గరికి వెళ్ళి ఇక చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అప్పుడే ఇక అవని అయితే ఏమైంది అని ఇక అక్కడ ఆగి చూస్తూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ తలకి పెద్ద గాయమై చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. ఇక మనుషులను గుర్తుపట్టే స్థాయిలో కూడా లేడు. ఇక చాలా బ్లడ్ పోవడం వల్ల ఇలా కోమాలోకి వెళ్ళిపోయినట్టున్నాడు అని ఇక అందరూ కూడా దూరంగా ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే ఒక్కసారిగా షాక్ అయి మామయ్య అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటమ్మా తను నీకు తెలుసా, తను మీ మామయ్య అని ఇక చుట్టుపక్కన వాళ్ళందరూ అంటూ ఉండగా అవును తను మా మామయ్య, ఏంటి అందరూ చూస్తూ ఉన్నారు కానీ ఒక్కరు కూడా అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళటం లేదు అని ఇక అవని అయితే అందరినీ అంటూ ఉండగా ఇతనికి కావాలనే ఇక యాక్సిడెంట్ చేశారమ్మా, ఇక పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, అవన్నీ మాకెందుకు, అందుకే మేము ఇలా దూరంగా ఉండి చూస్తున్నాము, ఇక ఏమైనా జరిగితే ఇక మా మీద పడుతుంది కదా, అందుకే మా జాగ్రత్తలో మేము ఉన్నాము అని ఇక అక్కడ ఉన్న మనుషులందరూ కూడా అవనితో అంటూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే చాలా కోపంగా అసలు మీరు మనుషులేనా, మీలో మానవత్వం అంటూ ఉందా, ఒక మనిషి ఇలా రోడ్డు మీదుగా పడి ఉన్నాడు, ఇక ఇలా కోమాలోకి వెళ్ళిపోయి ఇంత ప్రమాదంలో ఉన్నాడు, అయినా కూడా మీరు పట్టించుకోకుండా ఇలా దూరంగా ఉండి చూస్తున్నారు అని ఇక అవని అయితే చాలా కోపంగా వెంటనే ఇక అంబులెన్స్కి ఫోన్ చేసి ఇక తన మామయ్యని తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఇక ఆతృత పడుతూ ఉంటుంది. ఇక స్వరాజ్యం ఇక దయాకర్ ఇద్దరు కూడా ఇక అవని దగ్గరికి వచ్చి రాజేంద్రకు ఇలా జరగడం చూసి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ పదమ్మ వెంటనే ఇక హాస్పిటల్కి తీసుకెళ్లి రాజేంద్ర ప్రాణాలను కాపాడాలి, రాజేంద్ర ప్రసాద్ చాలా మంచివాడు అని ఇక అంటూ ఉంటాడు దయాకర్ స్వరాజ్యం అయితే. అప్పుడే ఇక అవని కూడా అవును మా మామయ్య ఎలాంటి వాడో నాకు తెలుసు, కానీ ఇప్పుడు మా అత్తయ్య మాట ప్రకారం అలా ఉంటున్నాడు, అంతేకాని నేనంటే మా మామయ్యకు చాలా ఇష్టం అని ఇక అవని కూడా తన మామయ్య గురించి చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్లోకి తీసుకెళ్ళి ఇక అడ్మిట్ చేస్తారు ఈ రోజైతే ఇక దయాకర్ స్వరాజ్యం అవని అయితే రాజేంద్రను. ఇక వెంటనే అవని అయితే తన అత్తయ్య పార్వతికి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య మీరు అర్జెంటుగా ఈ హాస్పిటల్కి రండి, మామయ్యకు ఇలా కావాలని ఎవరో యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు, చాలా బ్లడ్ పోయింది, ఇక ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నాడు మామయ్య అని ఇక అవని అయితే తన అత్తయ్య పార్వతికి ఫోన్ చేసి చెప్తుంది. అది విన్న పార్వతి అయితే ఏంటి నువ్వు అనేది, మామయ్యకు యాక్సిడెంట్ కావడం ఏంటి అని ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి అంటూ ఉంటుంది పార్వతి అయితే. అవునత్తయ్య ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇక రోడ్డు మీదుగా మామయ్య అలా పడి ఉన్నాడు.
ఇప్పుడే నేను
అప్పుడే ఇక అందరూ గుంపులుగా ఉండడం చూసి నేను వెళ్ళాను. చూసేసరికి మామయ్య, ఇక నేను చాలా బాధపడుతూ మామయ్యను ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చానత్తయ్య, మీరు త్వరగా రండి, ఇక ఈ విషయం అక్షయ్కి కమల్కి అందరికీ చెప్పండి, మామయ్య చాలా ప్రమాదంలో ఉన్నాడు అని ఇక అవని అయితే తన అత్తయ్యకు ఫోన్ చేసి చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అది విని పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయి ఇక చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా ప్రమాదం జరిగింది రాజేంద్రకని తెలుసుకొని చాలా భయపడుతూ ఏడుస్తూ వెంటనే ఇక హాస్పిటల్కి వస్తారు. ఇక పల్లవి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా రాజేంద్ర దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే అవని అయితే రాజేంద్ర ప్రసాద్ని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ, ఇక నీకు ఏం కాదు మామయ్య, నేనున్నాను కదా, నిన్ను ఎలాగైనా కాపాడుకుంటాను అని ఇక రాజేంద్ర దగ్గర ఇక ఇలా ఉండి ఏడుస్తూ ఉంటుంది అవని అయితే. ఇక ఇంతలోనే పార్వతి, అక్షయ్, కమల్ కూడా రాజేంద్ర దగ్గరికి వస్తారు. ఇక ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది అని ఇక అవనినైతే అందరూ కూడా అడుగుతూ ఉంటారు. కానీ అవనికి కూడా ఏమీ తెలియదు కదా. అక్కడ చుట్టుపక్కన ఉన్న వాళ్ళైతే కావాలనే రెండు కార్లు ఇలా వచ్చి అటాక్ చేసి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఎవరో ఇక మామయ్యపై అటాక్ చేశారు అత్తయ్య అని ఇక అవని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఎవరై ఉంటారు, ఇక మా ఆయనను చంపేంత ధైర్యం ఎవరికుంది, అసలు మా ఆయనకు శత్రువులు ఎవరు లేరు కదా అని ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ ఇక అవనికైతే అనుమానం వస్తూనే ఉంటుంది. ఇదంతా ఖచ్చితంగా ఆ పల్లవి చక్రధర్ ప్లాన్ అయి ఉంటుంది, ఎందుకంటే మావయ్య నా దగ్గరికే బయలుదేరాడు, ఇక నన్ను కలిసి మావయ్య అన్ని నిజాలు తెలుసుకొని నన్ను ఇంటికి తీసుకొస్తాడని ఆ పల్లవి ఆ పల్లవి వాళ్ళ నాన్న ఇదంతా ప్లాన్ చేశారేమో అనిపిస్తుంది శ్రీకర్ అని ఇక అవని అయితే శ్రీకర్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ కూడా అవును వదినే, ఎందుకంటే అన్నయ్యకు నీ మీద ఈ మధ్యన ప్రేమ ఎక్కువవుతుంది, అది మన ఇంట్లో ఉన్న పల్లవి తట్టుకోలేకపోతుంది. ఇక అన్నయ్య ఈరోజు ఆఫీస్లో జరిగిన విషయం అమ్మకు నాన్నకు చెప్పాడు. ఇక అదే విషయం గురించి నాన్న నీతో మాట్లాడడానికి వచ్చాడు. ఇక అన్నయ్య ఈరోజు అసలు అమ్మను ఏమని అడిగాడో తెలుసా? ఇక అవని ఏ తప్పు చెయ్యలేదమ్మా, ఇక అవని నిన్ను చంపాలని చూసిందంటే నేను నమ్మలేకపోతున్నాను, నిజంగానే అవనేనా, నువ్వు ఖచ్చితంగా చూసావా అమ్మా అని ఇక ఈరోజు అనుమానంగా అమ్మను అడిగాడు అక్షయ్ అన్నయ్య. అప్పుడే ఇక అమ్మ కూడా ఒక్కసారిగా షాక్ అయింది. ఇక పల్లవికైతే దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే అసలు నిజం ఖచ్చితంగా అక్షయ్ బావ తెలుసుకుంటాడని ఇక పల్లవికి అర్థమైపోయింది. అందుకే పల్లవి ఇదంతా చేసుంటుందోదినే అని ఇక శ్రీకర్ కూడా అవనితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే అవును శ్రీకర్, ఇక మన అనుమానమే నిజమై ఉంటుంది, ఆ పల్లవి అలాంటిదే, ఇక పల్లవికి తోడుగా వాళ్ళ నాన్న ఉన్నాడు, ఇక ఇద్దరు కలిసి మన కుటుంబాన్ని ఇలా చేస్తున్నారు, వీళ్ళని ఎలా మనం వీళ్ళని అరికట్టాలి, వీళ్ళని ఎలా మార్చాలి అని ఇక అవని అయితే శ్రీకర్తో అంటూ ఉండగా అప్పుడే ఇక శ్రీకర్ అయితే అదే నాకు అర్థం కావట్లేదు వదినే, ఇక నిజం చెప్తే కమల్ జీవితం ఏమైపోతుందని మనం ఆలోచిస్తున్నాం, నిజం చెప్పకపోతే మన కుటుంబం మొత్తం ఇలా అయిపోతుంది, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు వదినే అని ఇక శ్రీకర్ కూడా అవనితో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని అయితే ఇక ఏది ఏమైనా మనం మన మామయ్య ప్రాణాలను కాపాడుకోవాలి, ఇక ఇప్పుడు మామయ్యకు ఎలా ఉందో ఏంటో అని ఇక అవని అయితే తన మామయ్య కోసం చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే లోపల నుండి బయటకు వస్తూ ఉంటాడు. తనకు చాలా బ్లడ్ పోయింది, ఇక చాలా ప్రమాదంలో ఉన్నాడు, తను బ్రతకడం చాలా కష్టం, ఇక తను ఇప్పుడు కోమాలో ఉన్నాడు అని ఇక చెప్తూ ఉంటాడు ఆ డాక్టర్ అయితే. మరి కొద్ది క్షణంలో లేటుగా వచ్చుంటే తన ప్రాణాలే పోయేవి, కానీ ఈ అమ్మాయి ఎవరో కానీ ఇక టైంకు తీసుకొచ్చింది, ఈ అమ్మాయికి thanks చెప్పుకోండి అని ఇక అంటూ ఉంటాడు.
మీరు
ఇక డాక్టర్ అయితే పార్వతి, అక్షయ్, కమల్తో. అప్పుడే ఇక పార్వతి అయితే అవని దగ్గరికి వచ్చి ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, ఇక మరి కొద్ది లేటుగా నువ్వు మీ మామయ్యని హాస్పిటల్కి తీసుకొచ్చి ఉంటే ఈ రోజు ఇక నా పసుపు కుంకుమలు ఉండేవి కావు. ఇక నువ్వు చాలా గొప్ప పని చేశావమ్మా, ఇక నిన్ను అర్థం చేసుకోలేక నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను, కానీ నువ్వంటే ఏంటో నాకు ఈ రోజు తెలిసిందమ్మా. ఇక మా మీద కోపం ఉంటే నువ్వు ఈరోజు మీ మామయ్యని ఇలా కాపాడేదానివి కాదు, కానీ నీకు ఎలాంటి కోపం లేదు. ఇక నిన్ను ఇంట్లో నుంచి గెంటేసినా కూడా నువ్వు ఇక మా మీద కోపం పెంచుకోకుండా ఇలా మా ప్రాణాలను కాపాడి ఇక మా కుటుంబానికి మేలు చేయాలనే ఆలోచిస్తున్నావు, మేమందరం బాగుండాలనే ఆలోచిస్తున్నావు అని ఇక ఈ రోజైతే పార్వతి అవని దగ్గరికి వచ్చి అవనికైతే క్షమాపణ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవని అయితే, అదేంటత్తయ్య అలా మాట్లాడతావు, ఇక అది మన కుటుంబం, మన కుటుంబంలో అందరూ బాగుండాలనే ఇక నువ్వు ఇంట్లో నుంచి నన్ను బయటకు గెంటేసినా కూడా నేను బాధపడకుండా ఎవరిని ఏమి అనకుండా సైలెంట్గా వచ్చేసాను, ఎందుకంటే నేను వెళ్ళిపోతేనే బాగుంటుందని మీరు కోరుకున్నారు కదా అత్తయ్య, అందుకే నేను ఇలా సైలెంట్గా బయటకు వచ్చేసాను.
మీరు
ఇక ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి, ఇక అలాంటిది మామయ్యకు ఇలా జరిగితే నేను ఎలా ఊరుకుంటాను కాపాడకుండా అని ఇక అంటూ ఉంటుంది అయితే పార్వతితో.
అవని
అప్పుడే ఇక పార్వతి అయితే, ఖచ్చితంగా నువ్వు ఆ రోజు నన్ను చంపాలని చూడలేదని నాకు ఈ రోజే అనిపిస్తుందమ్మా, ఎందుకంటే అక్షయ్ని కూడా ఈరోజు ఆఫీస్లో ఇక ఒక అమ్మాయి ఇలా చేస్తే నువ్వు కాపాడిన భర్త ఏ తప్పు చేయలేదని అందరి ముందు ఇక అక్షయ్ని దో నిర్దోషి అని నిరూపించావంట. ఇక అక్షయ్ నాతో చెప్పాడమ్మా, దాని గురించే ఇక నీతో మాట్లాడడానికి మీ మామయ్య బయలుదేరాడు, కానీ ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు, నిన్ను అవాయిడ్ చేయడానికి ఇక వాళ్ళు చాలా ప్రయత్నిస్తున్నారమ్మా. నీ దగ్గరకు వస్తున్న మీ మామయ్యని చంపాలని చూశారంటే ఖచ్చితంగా ఇక వాళ్ళే ఇదంతా చేసుంటారమ్మా, ముందుగా వాళ్ళెవరో మనం తెలుసుకోవాలి అని ఇక ఈ రోజైతే పార్వతి కూడా అవని గురించి పాజిటివ్గా ఆలోచించి ఎవరో ఇదంతా కావాలనే చేస్తున్నారు, వాళ్ళెవరో మనం కనిపెట్టాలి అని ఇక ఈ రోజైతే పార్వతి అయితే అంటూ ఉంటుంది అవనితో.
అసలు
అప్పుడే ఇక పార్వతి మాటలు విన్నా ఇక కమల్ ఇక అక్షయ్ అవని కూడా షాక్ అవుతారు. ఇక అత్తయ్య మన గురించి పాజిటివ్గా తీసుకుందంటే ఖచ్చితంగా వాళ్ళెవరో తెలుసుకోవాలి. ఇక ఇప్పుడు పల్లవి గురించి చెప్పినా కూడా అత్తయ్య నమ్ముతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు అత్తయ్య పల్లవి మాయ మాటలు నమ్మింది. కానీ మామయ్యకి ఇలా జరిగింది, ఎవరో కావాలనే చేస్తున్నారు నా దగ్గరికి ఇలా వచ్చేటప్పుడని అత్తయ్యకు తెలిసింది కాబట్టి దాని గురించి ఆలోచించి నిజమేంటో తెలుసుకోవాలనుకుంటుంది. ఇక ఇప్పుడు సరైన సమయం, ఈ నిజమేంటో ఇక అత్తయ్యకు నిరూపించాలి, పల్లవి నిజస్వరూపం బయట పెట్టాలి అని ఇక అవని శ్రీకర్ అయితే ఇక ఇలా పల్లవి నిజస్వరూపం పార్వతి ముందు బయట పెట్టబోతున్నారు. చూద్దాం మరి ఇక పార్వతి పల్లవి నిజస్వరూపం తెలుసుకుంటే ఏం చేయబోతుంది పల్లవిని అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.